Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ. దానిని ఎలా తయారు చేయాలో చూసేసుకుందాం. అలాగే సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈ మటన్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అర కేజీ మటన్ వరకు తీసేసుకున్నాను. ఒక ఆనియన్, మిర్చి, పుదీనా, కొత్తిమీరని కూడా. అలాగే నేను చేసే ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా, వెరైటీగా, అలాగే రొటీన్గా కూడా అనిపించదు. మా అమ్మ అయితే ఈ స్టైల్లోనే మటన్ వండుతుంది. సో నేను ఈసారి అలాగే ట్రై చేస్తున్నాను మటన్ని. మటన్ అనేది ఎప్పుడైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ప్రతి ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఎలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు కూడా పీసెస్ అనేది చిన్న సైజులో ఉంటేనే చక్కగా ఉడుకుతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె అనేది హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సాజీరా, చెక్క, లవంగాలను కూడా అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలోనే వేసేసుకుందాం. ఎలాగూ మనం లాస్ట్లో ధనియాల పౌడర్ని అలాగే గరం మసాలా పౌడర్ని వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు పోపులో కొంచెం క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం క్వాంటిటీలో వేసుకోవడం వల్ల స్పైసీ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. బగారా ఆకు అలాగే ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ని వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన మటన్ అయితే వేసేసుకుందాం. మటన్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి తగిన సాల్ట్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వేయడం వల్ల ప్రతి ఒక్క ముక్క కూడా సాల్ట్ అనేది చక్కగా పడుతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. మటన్ని అయితే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండండి. ఇలా చేయడం వల్ల అడుగు కూడా అంటదు. మటన్ ఉడికేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసేసుకుందాం. నేను ఎప్పుడైనా సరే ఏ నాన్ వెజ్ వండినా కూడా మటన్ అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. అలా చేయడం వల్ల కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా వేసి ట్రై చేయండి, కర్రీని బాగా కుదురుతుంది. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకుందాం.
మటన్లో ఎప్పుడైనా సరే వాటర్ పోయిన తర్వాతనే అల్లం పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అలా వాటర్ అన్నీ పోయాయంటే మటన్ అనేది ఆయిల్లో బాగా ఉడికినట్లు అర్థం. మటన్లో నీళ్ళు పోయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారంనైతే వేసేసుకుందాం. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారంనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకు చాలా చక్కగా పడుతుంది. మన మటన్ అనేది ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మటన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. నేను మటన్కి తగినన్ని వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి, ఎందుకంటే ముక్కలు చక్కగా ఉడికితేనే తినడానికి కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే వెజ్ కర్రీసు పచ్చిగా ఉన్నా తినొచ్చు, కానీ నాన్ వెజ్ అనేది పచ్చిగా ఉంటే తినకూడదు. బాగా ఉడికిన తర్వాతే మటన్ ఎప్పుడైనా తినాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ని అయితే వేసేసుకుందాం. ఆ క్లిప్ అనేది నేను వీడియోలో చూపించలేదు. ఈ గ్రేవీ అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను వేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ మటన్ అయితే రెడీ అయిపోయింది. మటన్ అనేది గ్రేవీలాగా వచ్చిన తర్వాత ఆయిల్ అనేది చాలా చక్కగా పైకి తేలుతుంది. అలాంటి టైంలోనే మటన్ ఉడికిందని అర్థం. దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే, బాయ్ మరి.